నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. pitapuram టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వర్మ ఏం మాట్లాడినా విలువ ఉంటుంది. ఎందుకంటే అక్కడి నుంచి డిప్యూటీ సీఎం pawankalyan గారు ప్రాతినిధ్యం వహిస్తుండడమే ఆయనకు ఒక ప్రత్యేకత రావడానికి కారణం. తాను pitapuram నుంచి పోటీ చేస్తున్నట్టు pawankalyan ఎన్నికల ముందు చేసిన ప్రకటన వర్మతో పాటు ఆయన అభిమానులకు తీవ్ర ఆగ్రహం తెప్పించిన సంగతి మనందరికీ తెలిసిందే. pitapuram టీడీపీ కార్యాలయంలో పార్టీ జెండాలకు నిప్పు కూడా పెట్టి తగలబెట్టినారు. ఇంకా ఆ దృశ్యాలు మన కళ్ళకు కట్టినట్టే ఉన్నాయి. అయితే తానెంతో గౌరవించే చంద్రబాబు నాయుడు గారు నచ్చజెప్పడంతో వర్మ వెనక్కి తగ్గారు. పోటీ నుంచి తప్పుకోవడం ఇష్టం లేకపోయినా మిత్రధర్మంగా pawan kalyanకు మద్దతుగా వర్మ ప్రచారం చేయడం మనందరికీ తెలిసిందే. పవన్ను భారీ మెజార్టీతో గెలిపించి మొట్టమొదటిసారిగా చట్టసభకు పంపారు. ఇదంతా గతం. వర్తమానంలోకి వస్తే కూటమి అధికారంలోకి రావడం మొదలు pitapuramలో వర్మకు కష్టాలు తప్పడం లేదు పాపం. అది కూడా janasena నుంచి ఆయనకు ఇబ్బందులు ఎదుర్కోవడం మరీ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన సంగతి. ఏకంగా వర్మపైనే దాడికి దిగే పరిస్థితి pitapuramలో పోయిందంటే అక్కడ janasena టీడీపీ మధ్య ఏ రేంజ్లో విభేదాలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. జనసేనపై వర్మ రగిలిపోతున్నారనే సంగతి అందరికీ తెలిసిందే. జనసేనపై కోపాన్ని ప్రదర్శించడానికి వర్మ సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో నారా లోకేష్ను డిప్యూటీ సీఎంగా చేయాలనే డిమాండ్ను వర్మ అందుకున్నారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ డిప్యూటీ సీఎం pawan kalyanను janasena కార్యకర్తలు సీఎం సీఎం అంటున్నారని చెప్పుకొచ్చారు. అలాంటిది టీడీపీని బలోపేతం చేసి కార్యకర్తల్లో ధైర్యం నింపిన లోకేష్ను డిప్యూటీ సీఎం చేస్తే తప్పేందని వర్మ ప్రశ్నించడం గమనార్హం. ఇది టీడీపీ కార్యకర్తల అందరి అభిప్రాయం అని కూడా వర్మ చెప్పుకొచ్చారు. అలాంటిది అని వర్మ ప్రత్యేకంగా చెప్పడాన్ని చూస్తే పవన్ను తక్కువ చేయడమే. ఎందుకంటే తమ దయ వల్ల పవన్ గెలిచారని, అనంతరం ఉప ముఖ్యమంత్రి అయ్యారనేది వర్మ మాటల సారాంశం. పవన్తో పాటు janasena కార్యకర్తల తీరుపై ఆగ్రహంగా ఉన్న వర్మ ఉద్దేశపూర్వకంగానే లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని బలంగా డిమాండ్ చేస్తున్నారనే అభిప్రాయము వ్యక్తమవుతుంది. ఎంతైనా pitapuram వర్మ కదండి, ఆయన మాటకు విలువ ఉండదా అండి అని నెటిజన్లు వ్యంగ్యంగా అంటారు.